Welcome to N M L news channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు ఎచ్చెర్ల మండలం అజ్జారం గ్రామంలో ప్రారంభించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేదల కోసం జగనన్న నిర్మించిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని నేడు చంద్రబాబు ప్రభుత్వం పెద్దలకి కట్టబెట్టి పేద విద్యార్థుల ఆశలు నిర్వీర్యం చేసిందని, తప్పనిసరిగా విద్యార్థులు, యువత ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వైసీపీ ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సనపల నారాయణరావు, రాష్ట్ర బూత్ కమిటీల కార్యదర్శి జరుగుల్ల శంకర్, మండల వైసీపీ అధ్యక్షులు బోరా సాయిరాం రెడ్డి, వైస్ ఎంపీపీ బెండు రామారావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ముద్దాడ శంకర్, వైసీపీ ఉపాధ్యక్షులు కోటపాత్రుని హరికృష్ణ, స్థానిక ఎంపీటీసీ మరియు నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు బోరా గోవిందారెడ్డి, నియోజకవర్గ వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షులు కోటిపాత్రుని శివ, సోషల్ మీడియా అధ్యక్షులు రవికుమార్ గవిరెడ్డి, మండల youth president Panchireddy Rambabu, general secretary Varaprasad Kona, social media convener Nakka Uma Mahesh, సర్పంచ్లు కారి తాతారావు, బోరా గన్నయ్యారెడ్డి, ఇప్పిలి నరసింహమూర్తి, గొలివి రామకృష్ణ, బలగ గణపతి, నక్క రామణ నక్క రమణ, సాధు గణేష్, కర్రి గోవింద రామాంజనేయులు, వైసీపీ కార్యకర్తలు, యువత, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి.